నమస్తే అండి, welcome back to this is by Vandana YouTube channel. నేను మీ వందన. చాలా రోజుల నుంచి నాకు ఇలా బీన్స్ ఎగ్ ఫ్రై చేసుకోవాలి అని చాలా కోరిక ఉందన్నమాట. రెగ్యులర్గా చేసుకునే బీన్స్ ఫ్రై కంటే ఇది చాలా బాగుంటుంది. అలాగే ఎగ్ తినని పిల్లలు లేదంటే బీన్స్ తినని పిల్లలు ఉంటారు కదా, ఇవి రెండు కంబైన్ చేసి వాళ్ళకి ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకు రెండు అలవాటు అవుతాయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక వెడల్పాటి గిన్నెలో ఆయిల్ మూడు స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఇంత ఆయిల్ ఎందుకు అని మీరు అనుకోవచ్చు, కానీ ఎగ్ కూడా ఫ్రై కావాలి కాబట్టి దీంట్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేగిన తర్వాత దీంట్లో నేను జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర వేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే మిరపకాయలు కూడా వేసుకుని ఇది కొద్దిగా రంగు మారిన తర్వాత మా పెరట్లో పెంచుకున్న ఉల్లి ఆకు నేను చిన్న ముక్కలుగా తరిగి దీంట్లో వేసుకున్నానండి. గ్రేవీ బాగా వస్తుంది అని. మీ దగ్గర ఇది లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ దీని బదులుగా మీరు వేసుకోవాలి అనుకుంటే కొత్తిమీర వేసుకోండి, అప్పుడు కూడా అది చాలా బాగుంటుందన్నమాట. ఇది కొద్దిగా రంగు మారేంత వరకు దీన్ని ఫ్రై చేస్తూ పక్కన చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న బీన్స్ని వాటర్లో వేసి పెట్టుకున్నానండి. తర్వాత ఇవి వాటర్ నుంచి తీసి ఒక స్ట్రెయినర్లో వేసి పెట్టుకుంటున్నాను. అలాగే నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి దంచుకోవడానికి రోట్లో ఒక చిన్న అల్లం ముక్క అలాగే మూడు వెల్లుల్లి రెబ్బల్ని మంచిగా దంచుకొని దాన్ని నేను కర్రీలో వేసుకున్నానండి. ఇలా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి దంచుకుంటే ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించుకోండి. ఇది వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోండి. ఆ పసుపు కూడా మంచిగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బీన్స్ని వేసుకోవాలండి. ఈ బీన్స్ కొద్దిగా రంగు మారి ఉడుకుతాయండి, అంతే. బాగా ఇంకా ఫ్రై కావాలి అని అంటే ఎక్కువగా ఆయిల్ పడుతుంది. ముందే ఆయిల్ కొద్దిగా చూసి వేసుకోండి. అండ్ నేను ఈ బీన్స్ హాఫ్ కేజీ కాబట్టి వాటికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను, అలాగే ఎగ్కి సరిపడా వేసుకున్నానండి. ఒకవేళ క్రిస్పీగా కావాలి చాలా అంటే మాత్రం ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది, చూసి వేసుకోండి. తర్వాత ఇవి ఉడక కంటే ముందు నేను ఉప్పు వేసుకొని దీన్ని మూత పెట్టి పెట్టుకున్నానండి. లో ఫ్లేమ్ పైన ఒక పది నిమిషాలు మంచిగా ఉడికితే బీన్స్ మనకు పచ్చిదనం లేకుండా కర్కర్ అంటూ సౌండ్ రాకుండా చాలా సాఫ్ట్గా అవుతాయన్నమాట. ఇంకా సేపు వీటిని పక్కన వేయించిన తర్వాత దీంట్లోకి నేను కారం, ఉప్పు, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు కలుపుకున్నానండి. మీరు కారం ఎక్కువగా తింటే కారం ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
నా రుచికి తగ్గ కారం నేను వేసుకున్నాను. అలాగే నేను హాఫ్ కేజీ బీన్స్కి నాలుగు కోడిగుడ్లు వేసుకుంటున్నానండి. ఇవి పర్ఫెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కేజీకి నాలుగు, ఒకవేళ మీరు పావు కేజీ చేసుకుంటే రెండు వేసుకోండి. ఎగ్ అలాగే బీన్స్ రెండు టేస్ట్లు మనకు ఈక్వల్గా తెలుస్తాయి. నేను వీటిని వేసుకొని కలిపి మూత పెట్టి పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా కలుపుతూ ఉన్నానండి. ఇలా కలపడం వల్ల మనకు పొడి పొడిగా అవుతుంది. అలాగే ఆయిల్ చూసారా, మనం బిగినింగ్లో వేసిన ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయింది. అందుకని నూనెలాగా లేకుండా కర్రీ చాలా నీట్గా ఆయిల్ ఆయిల్ లేకుండా కనిపిస్తుంది. ఇలా కలుపుతూ ఉండడం వల్ల పొడి పొడిగా అయ్యి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు రైస్ కాంబినేషన్లో లేదంటే చపాతీ కాంబినేషన్లో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఇది చేసి పెట్టి ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి.